హాయ్ అండి. మనం మనందరికీ కూడా చాలామందికి తెలుసు, మీ అందరికీ ఎంతవరకు తెలుసో మరి నాకు తెలియదు, కానీ చాలా కాలం అయింది నేను చెప్పే నాయకుడు గురించి నాయకుడు గురించి నాయకుడు చచ్చిపోయి మరణించి చాలా కాలం అయింది. ఆయన పేరు మాధవరావు సింధియా, గ్వాలియర్ సంస్థానానికి చెందిన వంశానికి రాయల్ ఫ్యామిలీ అతను. ఆయన ఆయన రా రాయల్ ఫ్యామిలీ ఆయన రాజుగా ఉన్న ఉన్నప్పుడు ఉన్నప్పుడు దాదాపు బహుశా ఇవన్నీ కూడాను రాజరికాలన్నీ అయిపోయినాయి. సరే, ఆయన మొత్తానికి రాయల్ ఫ్యామిలీకి చెందినవాడు, గ్వాలియర్ సంస్థానానికి చెందినవాడు. అయితేనండి మనందరికీ కూడాను జైపూర్ మహారాణి మహారాణి గాయత్రీదేవి అంటారు. చాలా ఫేమస్ పర్సనాలిటీ ఆవిడ. చాలా ఆడవాళ్ళకి విద్య నేర్పించడంలో కావచ్చు, విద్యని ప్రమోట్ చేయటం కావచ్చు, కాలేజీలు స్కూల్స్ పెట్టడం కావచ్చు, ఆవిడ చాలా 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 మంచి కృషి చేసింది. చాలా సక్సీ సక్సీడ్ అయింది. ఆవిడ పాలిటిక్స్లో కూడా ఉంది చాలా కాలం. అయితేనండి ఆవిడ ఒక ఒక చోట మేము మనం ఇద్దరు పర్సనాలిటీస్ గురించి మాట్లాడుకున్నాం. ఒకటి ఒక ఆయన మాధవరావు సింధియా, మాధవరావు సింధియా ఎందుకు నొక్కి ఒక్కణిస్తున్నానో తర్వాత చెబుతాం. మాధవరావు సింధియా, గాయత్రీదేవి. ఈ మాధవరావు సింధియాకి కాస్త వెనక్కి వెళ్తే వాళ్ళ తాతగారు మాధవరావు మాధవరావు సింధియా అనమాట. మాధవ కాదు, మాధవరావు సింధియా. ఆయనకి మామూలుగా నార్మల్గా పెళ్ళయింది, పిల్లలు పుట్టలేదు. నలభై ఏళ్ళ తర్వాత ఆయన ఏదన్నా పెళ్ళి పెళ్లి చేసుకుంటే బాగుండు, ఒక అమ్మాయి రెండో భార్యను తెచ్చుకుంటే బాగుండు అనుకుంటున్నాడు. ఎందుకు అంటే పిల్లలు లేరు కాబట్టి, సింహాసనానికి అధిష్ఠించే రాజులు ఎవరు లేరు అనుకున్నారు కాబట్టి సరే అనుకుని ఆయన వెత వెతకటం మొదలుపెట్టాడు. ఎక్కడో ఒక ఒక చోట ఇందిరాదేవి అనే ఆవిడ కనిపించింది. ఈవిడ ఎవరు అంటే గ్వాలియర్ సంస్థానానికి రాజు అయిన ఇందిరాదేవి తండ్రి బరోడా సంస్థానం. అది కూడా చాలా గొప్ప, చాలా మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్న సంస్థానం అండి ఆ రోజుల్లో. గ్వాలియర్ ఎంత సంస్థానం, ఎంత చాలా చాలా మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నాయో ఈ బరో బరో బరోడా కూడా అంతే అనమాట. ఈ బరోడా పైగా ముఖ్యంగా ముఖ్యాల ముత్యాల నగలకి చాలా ప్రసిద్ధి చెందిందనమాట. ఎక్కడెక్కడ ప్రపంచంలో ఉన్న ముత్యాలన్నీ కూడా వీళ్ళింట్లోనే ఉండేవి బరోడా సంస్థానం. మా మనం తర్వాత చెప్పుకుందాం. తర్వాత ఒక ఆవిడ సీతాదేవి అని పిఠాపురం మహారాణి, ఆవిడ గురించి మాట్లాడుకుందాం. ఈ బరోడాకి సంస్థానానికి సీ సీతాదేవికి ఏంటి సంబంధం అనేది తర్వాత ఇంకో వీడియోలో చర్చించుకుందాం. అయితే ఇప్పుడు బరోడా రాజు గురించి మాట్లాడుకుంటున్నాం కదా, ఆయన పేరు ఏమిటంటే సాయాజీరావు సింగ్.
సాయాజీరావు, ఆయన కూతురు ఇందిరాదేవి. అయితే ఈ ఇందిరాదేవిని అక్కడెక్కడో గ్వాలియరు, ఎక్కడో గ్వాలియరు, అక్కడెక్కడో బరోడా, సరే ఎక్కడో కామన్గా కలిశారు వీళ్ళు. అప్పుడు రా రాజకీయ పార్టీలు చాలా ఎక్కువగాను రాజకీయ సభలు అవన్నీ జరుగుతూ ఉంటాయి కాబట్టి అక్కడ కలిశారు వాళ్ళు. కలిశాడు ఆయన, చూశాడు ఆవిడ్ని. ఆవిడ ఉన్న ఆవిడ యాక్టివ్గా ఉండటం కావచ్చు కావచ్చు ఆవిడకున్న ఆవిడ చాలా ఒక చంచల స్వభావం. చంచల స్వభావం అంటే చక్కటి చాలా అందంగా అనమాట. చాలా ఆవిడ చూ ఆవిడ పట్ల చాలా అట్రాక్ట్ అయ్యాడు ఈ మాధవరావు సింధియా. మాధవరావు సింధియా అందగాడు కాదండి. ఇప్పుడు మనం కనిపి మనకి మనకి మాధవరావు సింధియా ఎలా అందంగా ఉంటాడో అలా అందంగా ఉండడు ఆయన. కొంచెం బాగా నల్లగా ఉండి కొంచెం మామూలుగా ఒక ద్ర ద్రవిడియన్ లాగా ఉంటాడనమాట, ఉండేవాడు. అయితే ఆయన మనసు పారేసుకున్నాడు ఈ ఈవిడ మీద, ఇందిరాదేవి మీద. సరే వాళ్ళ నాన్నగారికి కబురు చెప్పాడు, సాయాజీరావుకి చెప్పా కబురు చేశాడు మాట, ఇట్లా మీ అమ్మాయిని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను నేను అనగానే, ఇలా ఈ అమ్మాయికి పద్దెనిమిది ఏళ్ళు అప్పుడు. ఈ అమ్మాయి ఎప్పటికే చాలా స్వతంత్ర భావాలు కలిగి కలిగింది. అయితే చాలా మంచి సంబంధము, ఎందుకంటే వాళ్ళ ఆ రోజుల్లో బ్రిటిష్ సం బ్రిటిషు ప్రభుత్వంలో ఉన్న ఉన్నారు అప్పుడు ఆ రోజుల్లో. అయితే వాళ్ళు ఏంటంటే ఇరవై ఒక్క గన్లతో శాల్యూట్ చేసే ఒక రకమైన గౌరవ మర్యాదలు ఈ గ్వాలియర్కి ఎంత ఇస్తారో ఆ బరోడాకు కూడా ఎంతే ఇస్తారు. ఇప్పుడు ఇచ్చిపుచ్చుకోటాలు, పిల్లలు ఇచ్చిపుచ్చుకోటాలు ఉంటే ఎలా జరుగుతాయి అంటే ఏ లెక్క అంటే ఎన్ని గన్లు ఎన్ని ఎన్ని గన్లతో వాళ్ళు సత్కరిస్తారు, ఎన్ని గన్లు శాల్యూట్తో వాళ్ళకి ఆ ఫ్యామిలీ చెంది ఉంది అది ఇదని అట్లా అనమాట. కాబట్టి ఏంటంటే చాలా సమవుజ్జీలుగా ఉన్నారని చెప్పి ఆయన ఒప్పుకున్నాడు. ఆయన సాయాజీరావు ఒప్పుకున్నాడు, తన కూతురు నా పెళ్ళికి అనుకున్నాడు. ఆ పిల్లగా ఇష్టం లే ఇష్టం లేదు అని చెప్పినా కానీ ఒప్పేసుకున్నాడు, కాదు కాదు కూడదని. ఆ అమ్మాయి ఏం చేసిందంటే already she was in she was in love with somebody else అనమాట. ఆయన ఎవరంటే ఎక్కడో కూచ్ బెహార్ అనమాట. ఆయన ఎక్కడ అది ఎక్కడ హిమాలయన్కి ఫుట్ స్టెప్స్లో ఉంటుంది. అక్కడ ఒక చిన్న రాజ్యం అనమాట. వీళ్ళకు ఉన్నంత పరపతి లేదు, వీళ్ళకున్నంత ప్రే ప్రే ప్రఖ్యాతలు అవి లేవు, గౌరవ మర్యాదలు లేవు. గౌరవ మంచి రాజు రాజకుటుంబమే. కాకపోతే ఏంటంటే ఆ రాయల్ ఫ్యామిలీ భాషలో మాట్లాడాలంటే చాలా అంత గొప్ప స్టేటస్ లేదు లేదు కానీ అక్కడ రాజుగారు ఆ రాజుగారు అక్కడ సంస్థానం అదంతా కూడా ఉన్నదనమాట. ఆ రాజుగారి సంస్థానం అక్కడ ఆ పేరు వాళ్ళ వాళ్ళ రాయల్ ప్యాలెస్ పేరు వుడ్ల్యాండ్స్ కూచ్బిహార్లో. అయితే వాళ్ళ రెండో అబ్బాయి ఎవరైతే జితేంద్ర నారాయణ ఉన్నాడో ఆయన ఆయన ప్రేమలో పడుతుంది. లేదు నాన్నగారు నేను ఇట్లా జితేంద్రని పెళ్లి చేసుకోబోతున్నాను అంటే వివరాలు అడిగితే ఏంటంటే అక్కడ ఉన్న రాజుగారికి ఆ జితేంద్ర నారాయణ అనే ఆయన రెండో కొడుకు. పెద్ద కొడుకు ఎవరంటే రాజరాజేంద్ర నారాయణ.
ఒకవేళ రాజుగారు కనుక చచ్చిపోతే రాజు రాజేంద్ర నారాయణే రాజు అవుతాడు కానీ జితేంద్ర నారాయణ అవడు. అందుకని అబ్జెక్ట్ చేస్తారు, అదేంటే నీ మొహం మండ, ఇదేంటే పిచ్చిదానా, అక్కడ ఇంత గొప్ప గ్వాలియర్ మహారాజు, ఆయన ఎంత గొప్ప వైభవం గలవాడు, నీకు మనకు సమ ఉజ్జిగాడు, మన ఉజ్జి అవుతాడు అది ఇదంటే ఆ అమ్మాయి కాదు కూడదనుకుని మొత్తానికి ఏదో వెళ్ళిపోయింది, ఎలోప్ అయిపోయింది, లండన్ వెళ్ళిపోయి వాళ్ళిద్దరు కూడా పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకుని కూచ్ బిహార్ వెళ్ళారు వాళ్ళు. పెళ్లి చేసుకున్న వారం రోజుల కల్లా ఈ రాజు రాజేంద్ర నారాయణ చచ్చిపోతాడు. ఎందుకు చచ్చిపోతాడు అంటే బాగా తాగి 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 అలవాటు. ఎందుకు తాగాడు అంటే ఆయన ఒక ఇంగ్లీష్ యాక్ట్రెస్ ఎడ్నా మే అనే ఆవిడతో లవ్ ఉన్న, he was in he was in love with Edna May అనమాట. ఆవిడ ఒక యాక్ట్రెస్. ఈ వీళ్ళు ఏం చేశారంటే కూచ్ బిహార్ నా రాజులు ఏం చేశారు, రాజు రాజుగారు ఏం చేశాడంటే కొడుకుతో చెప్పాడు, ఇది కుదరదు, నువ్వు రాజు అవ్వాల్సిన వాడివి, నువ్వు అడ్డమైన వాళ్ళందరినీ పెళ్లి చేసుకోవటానికి వీల్లేదనగానే ఆయన కాదు కూడదనుకున్నాడు. మొత్తానికి బాగా తాగుళ్ళో పడిపోయాడు. ఈ పెళ్ళి అయిన వీళ్ళు ఈ జితేంద్ర నారాయణ ఈ ఇందిరాదేవి పెళ్ళికి పెళ్ళికి ఒక వారం రోజుల తర్వాత ఆయన చచ్చిపోతాడు. అల్టిమేట్గా ఏమైందంటే వీళ్ళకి జితేంద్ర నారాయణ కూచ్ బిహార్కి రాజుగారు అయిపోతాడు, ఈవిడ మహారాణి అయిపోతుంది అనమాట. ఎందుకు చెబుతున్నానంటే ఇప్పుడు మాధవరావు సింధియా ఉన్నాడు కదా, మన కాంగ్రెస్ లీడరు. ఆ మాధవరావు సింధియాకి వెనకాల వెళ్ళిపోతే వెనక తరం వాళ్ళ నా వాళ్ళ నాన్నగారికి నాన్నగారు అనమాట మాధవరావు సింధియా. మా అమ్మ ఈయనకి ఎందుకు మాధవరావు అని పేరు పెట్టారంటే మా మా మాధవరావు మాధో మాధో అని అని పేరు మరీ బాగుండదులే, కొంచెం ఏదో మోడర్న్ యుగంలో ఉన్నాం కదా అని మాధవ అని పెట్టారన్నమాట. ఆ తాతకి మనవడు ఈ మాధవ మాధవరావు సింధియా అనమాట. ఈ మాధవరావు సింధియా కొడుకే ఇప్పుడు ఒకతను కాంగ్రెస్లో ఉన్నాడు, జ్యోతిరాదిత్య సింధియా జ్యోతిరాదిత్య సింధియా. వీళ్ళందరూ కూడాను ఒక మన పాలిటిక్స్లో బాగా యాక్టివ్ పాలిటిక్స్లో బాగా ఎక్కువగా ఉన్నారు. ఈ మాధవరావు సింధియా తల్లి ఈ విజయరాజే సింధియా బీజేపీలో ఉండేది. ఇవన్నీ కూడా మళ్ళీ ఎప్పుడైనా మాట్లాడుకుందాం. కాబట్టి ఏంటంటే ఈ మాధవరావు సింధియాకి ఈ ఈ రాజమాత ఇప్పుడు ఇప్పుడు గాయత్రీదేవి, మహారాణి గాయత్రీదేవి, ఆవిడ గురించి కూడా నేను క్రితంలో వీడియోలు చేశానండి. అయితేనండి అవన్నీ ఇవన్నీ ఇట్లాంటివన్నీ బాగా తరచుగా చేస్తూ ఉండేదాన్ని నేను. అయితే సడన్గా నాకు నాకు ఎవరో ఒకళ్ళు గుర్తు నాకు గుర్తు చేశారు, వీళ్ళు వీళ్ళు ఎవరండి, వీళ్ళు ఏంటి, వీళ్ళ సంగతి ఏంటి, వీళ్ళ కథ కమామేష్ అంటే అంటే నా నేను ఒక వీడియో చేయమని చెప్తే సో ఈ వీడియో అందుకని చేస్తున్నాను అనమాట. కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఈ మహారాణి గాయత్రీదేవికి మాధవరావు సింధియాకి మాధవరావు సింధియాకి ఏంటి చుట్టరికం అంటే చుట్టరికం ఏం లేదు, కానీ ఏంటంటే ఆ రోజుల్లో ఈవిడ ఇందిరాదేవి అనేడు పద్దెనిమిది ఏళ్ల వయసులోనే మాధవరావుకి ఉత్తరం రాసిందనమాట. మనకి ఎంగేజ్మెంట్ అయింది, మనకి పెళ్లి చేయబోతున్నారు, అన్ని పెళ్ళిళ్ళకి అన్నీ కూడా కొంటున్నారు, జ్యువెలరీ పాడు అన్నీ కొనుక్కున్నారు, అన్నిటి మీద కూడా నాకు నాకు అన్నిటి మీద కూడా నా బట్టలు, ఆ దిండ్లు దిండ్లు కవర్లు వాటి మీద కూడా ఎంబ్రాయిడరీ చేయించింది మా అమ్మమ్మ అమ్మ ఐఎస్ అని ఇందిరా సింధియా అనమాట. ఇది నేను ఒప్పుకోవటం లేదు, ఎందుకంటే నేను I mean love with somebody else, నేను నా పెళ్లి చేసుకోను అనగానే ఈ ఆయన టెలిగ్రామ్ ఇచ్చాడనమాట ఈ ఇందిరాదేవి వాళ్ళ ఫాదర్కి, సాయాజీరావు. ఏంటి సంగతి, ఈ లెటర్ సంగతి ఏంటి, ఏంటి విషయం అర్థం కావట్లేదు అనగానే అవన్నీ ఈ కథంతా బయటపడిందనమాట. వాళ్ళ నాన్న కోపాన్ని కోపానికి కోపానికి ఈవిడ ఒక ఆహుతి అయింది. ఆహుతి కాదులేండి, ఆ కోపానికి కారకురాలైపోయిందనమాట. కానీ ఏంటంటే తర్వాత ఒక రెండు సంవత్సరాలు ఈ గొడవ ఇట్లా జరిగిన తర్వాత ఆయన ఇంకొక అమ్మాయిని ఎవరినో పెళ్లి చేసుకున్నాడు, మాధవరావు సింధియా. వాళ్ళకి ఒక అమ్మాయి అబ్బాయి పుట్టారు. వాళ్ళకి అప్పుడు ఆ రోజుల్లో ఇంగ్లాండ్ రాజు వాళ్ళ పే వాళ్ళ పేర్లు పెట్టడం సరదా అనమాట. కాబట్టి ఏంటంటే ఆయన ఏం చేశాడంటే జార్జ్ ఫిఫ్త్ జార్జ్ మేరీ అంటే మేరీ అంటే ఆయన ఆయన వైఫ్ అనమాట. వాళ్ళిద్దరు పేర్లు పెట్టుకుని వాళ్ళ మన్ననలకు గురి గురి అవ్వాలని, వాళ్ళ వాళ్ళ కనుసన్నల్లోనూ వాళ్ళ వాళ్ళ గుర్తింపుకు లోనవ్వాలని అట్లాగూ ఆయన మాధవరావు తన పిల్లలకి అట్లా పేరు పెట్టాడు. ఆ పిల్లల పిల్ల పిల్లల పిల్లాడే అనుకుంటాను మాధవరావు సింధియా ఫాదరు. ఆయన ఎవరంటే జీవాజీరావు సింధియా. సో అదండి సంగతి. జీవాజీరావు పేరే అనుకుంటాను, బహుశా జార్జ్ ఫైవ్ అని పెట్టుంటారు. ఇదంతా ఈ కథ అండి. కాబట్టి ఏంటంటే అది ఎవరికంతా సంస్థానాలలో ఇట్లాంటి పెళ్ళిళ్ళు జరుగుతూ ఉండేది. ఆ సంస్థానం నుంచి ఈ సంస్థానం, ఈ సంస్థానం నుంచి ఆ సంస్థానం అన్నమాట. కాబట్టి ఏంటంటే చాలా బాగా ఇష్టపడి చేసుకుంటూ ఉండేవాళ్ళు. వాళ్ళు పెద్దవాళ్ళు పెళ్ళిళ్ళు చేస్తూ ఉండేవాళ్ళు. ఇట్లాగూ ఎల్లుపై పెళ్లి చేసేసుకుని ఈ అమ్మాయి చివరికి ఏంటంటే లండన్ వెళ్ళిపోయి ఇందిరాదేవి జితేంద్ర నారాయణ లండన్ వెళ్ళిపోయి సీక్రెట్గా పెళ్లి చేసుకున్నది, సింపుల్గా చేసుకుంది. ఎవరు వెళ్ళలేదు, తల్లిదండ్రి వాళ్ళు ఎవరు వెళ్ళలేదు. తర్వాత సబ్సీక్వెంట్గా అంతా సమస్య పోయింది అనుకోండి, అదే సంగతి. కాబట్టి ఏంటంటే ఇప్పుడు మాధవరావు మాధవరావు సింధియా ఈ గాయత్రీదేవికి ఆ ఇందిరా ఇందిరా ఇందిరాదేవికి ఏంటి వీళ్ళంత కథ అంటే ఇంత కథ చెప్పాల్సి వచ్చిందనమాట. కాబట్టి ఏంటంటే ఇవి రెండు కూడాను చాలా మంచి మన చేత చరిత్ర. అప్పుడప్పుడు నేను చరిత్ర స్టూడెంట్ని కాబట్టి ఏంటంటే అప్పుడప్పుడు ఇవన్నీ అన్ని ఇవన్నీ నన్ను ఎక్కువ అట్రాక్ట్ చేస్తూ ఉంటాయి అన్నమాట. పాలిటిక్స్ ఎంత అట్రాక్ట్ చేస్తూ ఉంటాయో అంత అట్రాక్ట్ చేస్తూ ఉంటాయి. కాబట్టి అప్పుడప్పుడు అవన్నీ మాటలు మాట్లాడుతూ మాట్లాడుకుందాము అప్పుడప్పుడు. ఇంకొకటి ఏంటంటే మీ మీతో నేను పంచుకోవాలని చాలా చాలా నాకు ఇష్టమైన విషయాలు మీతో పంచుకోవాలని నేను ఇష్టపడుతుంటాను. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.